ఈ అమ్మాయిని కూడా రీహాబిలిటేట్ చేయండి ఫ్యామిలీ స్టడీ చేసి ఏం చేయగలుగుతామో షాప్ అవన్నీ పెట్టించి వస్తుందా గవర్నమెంట్ పరంగా ఇప్పుడే పెన్షన్ రావట్లేదండి ఇద్దరికి ఎవరు రావట్లేదు లేదు ఓ సో నా యాభై ఎనిమిది ఆ మధ్య ఉండండి ఎస్ఎస్సీ లింకేస్తో మనం ఇప్పుడు ఓఎన్డిసి కూడా చేసాను కూడా కాదు మీరు చేయండి ఇది లాభం లేదు షాపు ఎట్లా చేయగలుగుతారో ఒకసారి పెట్టారండి పర్మనెంట్ షాప్ పెట్టించి వాళ్ళ ఆదాయం పెంచడానికి ఏం చేస్తారు అవసరమైతే పెన్షన్ ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళని బోలేదు అంటారు రెండు చూసి కూడా మతమానం వచ్చిందండి

కలెక్టర్ గారు ఈ అమ్మాయిని కూడా రిహాబిలిటేట్ చేయండి ఫ్యామిలీ స్టడీ చేసి ఏం చేయగలుగుతామో షాప్ అవన్నీ పెట్టించి నీకేం నీకేమోస్తున్నా గవర్నమెంట్ పరంగా ఫెన్షన్ రావట్లేదండి ఇద్దరికి రావట్లేదు రోజు నా యాభై ఎనిమిది మధ్య ఉంది అండి కూడా కాదు మీరు పని చేయండి ఇది లాభం లేదు షాపు ఎట్ట చేయగలుగుతారో ఒకసారి పెట్టి పర్మనెంట్ షాప్ పెట్టించి వాళ్ళ ఆదాయం పెంచడానికి ఏం చేస్తారు అవసరమైతే పెన్షన్ ఎలిజిబిలిటీ వాళ్ళని ఆయనకి పోలేదు రెండు చూసి ఒకసారి కలెక్టర్ గారు చూసి అన్ని అవుట్ చేస్తారు సరే Transcrição e